హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి 6 మంత్స్ బేబీది ఫ్రాక్ అయితే నేనైతే ఒక 1 ఇయర్ వరకు స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయితే నేను ముందుగానే మార్క్ చేసి కట్ చేసి పెట్టాను. ఎలానో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకు 10 ఇంచెస్ అనేది వచ్చేసింది. అయితే ఈ పాపకి మనకి 8 ఇంచెస్ అయితే సరిపోతుంది కాబట్టి నేను 8 ఇంచెస్ వరకు ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. 8 ఇంచెస్ వరకు నేను మార్క్ చేసుకుంటాను, ఎందుకంటే మనకు కావాల్సింది 8 ఇంచెస్ అనేది మనకు కావాలి. అయితే మనం ఏం చేయాలంటే ఈ మిడిల్ పాయింట్లో మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. 1 ఇంచ్ 1 1 అయితే 2 అవుతుంది కదా, అక్కడ ఒక చిన్న పట్టి అనేది వేసుకోవాలన్నమాట. అందుకని నేను 10 ఇంచెస్లో లెంత్ తీసుకున్నాను, ఎందుకంటే చిన్న పాప కాబట్టి ఈజీగా పెరిగిపోతుంది అందుకని చెప్పేసి. షోల్డర్ వచ్చేసి నేను ఇక్కడ 5 ఇంచెస్ తీసుకున్నాను. 5 ఇంచెస్లో 3 ఇంచెస్ నెక్కు, 1.5 2 ఇంచెస్ మనకి షోల్డర్ అనేది మిగులుతుందనమాట. అలాగే నెక్ డౌన్ వచ్చేసి నేను 3.5 అనేది తీసుకున్నాను. అలాగే వెడల్పు కూడా 3.5 తీసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి పైనుంచి 5 ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకి చెస్ట్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. 6.5 మామూలుగా అయితే ఈ అమ్మాయికి 10 అయితే సరిపోతుందండి. కొంచెం లూజ్ ఉండేది కదా, చిన్న పాప కదా, ఫ్రీగా ఉండడం కోసమని 1.5 ఇంచ్ ఎక్కువ పెట్టాను. ఇక్కడ కూడా సేమ్ 6.5 అనేది పెట్టుకున్నాను. ఎక్స్ట్రా వచ్చేసి ఖర్చు కోసము 1.75 ఇంచ్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలి అండ్ నీట్గా చిన్నపిల్లలకి అన్ఈజీగా లేకుండా ఈ మంచిగా ఉండేలా ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసాం కదా, ఫస్ట్ ఇక్కడ భుజాల దగ్గర అనేది మనం స్టిచ్ వేసుకుందాం. ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇలా అనేది మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఇందులో బ్యాక్ ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు మనము ఇలా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పై బాడీ క్లాత్ కాబట్టి మనకి మెయిన్ క్లాత్కి ఇది రావాలి. ఇవి ఉన్నాయి కదా, ఇవి అనేది క్లోజ్ అయిపోవాలి, అందుకని చెప్పేసి నేను ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ చుట్టూ నెక్ రౌండ్ మొత్తం ఇలా అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా జస్ట్ పాదం మందం పెట్టుకొని మనము కుట్టు వేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు తీసేయాలన్నమాట. ఇప్పుడు మిడిల్లో ఇలా కట్ చేసుకొని ఇలా రౌండ్ మొత్తం, ఇలా రౌండింగ్ మొత్తం మనము కట్ చేసుకోవాలన్నమాట. చుట్టూరా టక్స్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి నీట్గా తిరగాలన్నమాట నెక్. ఓకే, ఇప్పుడు టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ చుట్టూరు అనేది మనము స్టిచ్ వేసుకోవాలి. ఇలా రౌండ్గా అనేది వేయాలన్నమాట.
ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా, తిరిగేసినాక ఇప్పుడు ఈ లైనింగ్కి ఈ క్రేప్ క్లాత్కి మనము జాయిన్ చేసేసుకుందాం. ఇలా లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం మనము కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, మనకి ఇలా అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ చిన్నగా టక్స్ అనేది వేసుకుందాం. మనము ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు అనేది వేసుకోవాలి. ఇలా టక్స్ వేసుకోవడం వల్ల మనకి చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ ఉక్సు పట్టి, ఇక్కడ కాజా పట్టి అనేది వేసుకుందాము. ఇప్పుడు ఉక్సు పట్టికి వచ్చేసి ఉక్సు పట్టికి ఎప్పుడైనా సరే లైనింగ్ క్లాతే వేయండి, మెయిన్ క్లాత్ వేయకూడదు. ఇప్పుడు కాజా పట్టి కోసం ఇది మెయిన్ క్లాత్ కదా ఉన్నాం కదా, మెయిన్ క్లాత్నే వాడాలి అనమాట. ఇలా ఇప్పుడు దీన్ని ఇలా లైనింగ్ పై నుంచి పెట్టుకోవాలన్నమాట. ఇది క్రాస్గా కట్ చేసిన పీసులు తీసుకోవాలన్నమాట. ఇవి ఎందుకనేది నేను చెప్తాను చూడండి. ముందైతే ఇది దీన్ని ఇలా రెడీ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద నుంచి ఇవి హెమ్మింగ్ తీసుకుంటాం కదా నెక్ బెల్ట్కి, అలాంటి పీస్ని ఇలా పైనుంచి ఇలా కట్ చేసినాక ఇలా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసేసుకుందాం. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా చిన్న మడతలో పెట్టేసి డైరెక్ట్ కుట్టు వేసేసుకోవాలన్నమాట. కుట్టు వేసుకునే ముందు ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో కొంచెం ముందుకు వెనక్కి అనండి, దారం అనేది ఊడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా తీస్తే మనకి ఇలా అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఉక్సు పట్టిని ఇలా పెట్టేసుకొని కాజా పట్టు మీద పెట్టేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు మనకి ఎంత మెజర్మెంట్ ఉంది అనేది చూసుకోవాలి. మనకు కావాల్సింది మొత్తం ఫుల్ లెంత్, ఫుల్ బాడీ వచ్చేసి 22 ఇంచెస్ కావాలి. అంటే మనకి ఒకవైపు 11 ఇంచెస్, ఒకవైపు 11 ఇంచెస్ వస్తే మనకి సరిపోతుంది. ఇలా ఓకే, దీన్ని ఇలా మార్క్ చేసుకున్నాం పై వరకు ఇలా. సెకండ్ మనము 1 ఇంచ్ అనేది 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, 2 ఇంచెస్ అనేది ఇక్కడ పెట్టుకున్నాం. ఇలా ఇలా పెట్టుకొని ఇది ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి ఇలా అనేది ఇలా కుట్టు వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకైతే 8 ఇంచులు కావాలి కదా. ఇక్కడ భుజాల దగ్గర షోల్డర్ దగ్గర నుంచి చూడండి, ఇక్కడ 8 ఇంచుల వరకు వచ్చింది కదా. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకి కింద లంగా అనేది బాటమ్ జాయింట్ చేస్తాం కదా, దానికి సరిపోతుంది అనమాట. అయితే నేను ఇక్కడ ఒకే దగ్గర 1 ఇంచ్ తీసుకోలేదు, ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ తీసుకున్నాను, ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ తీసుకున్నాను. 1 1 2 ఇంచెస్ ఒకే దగ్గర అంటే మళ్ళీ ఇక్కడ పొట్ట దగ్గర పాపకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి జస్ట్ హాఫ్ హాఫ్ ఇంచ్ పట్టుకుంటే ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ 1 ఇంచ్ అనేది నేను కవర్ చేశాను అనమాట. ఇప్పుడు లంగాని రెడీ చేసుకుందాం. ఎలా హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి 22.5 అనేది ఉంది. 22.5 అయితే పాపకి మొత్తం వచ్చేసి 22 ఇంచెస్ అనేది బాటమ్ పైనుంచి కింద వరకు మొత్తము 22 ఇంచెస్ రావాలి. 22 అంటే మనకు ఆల్రెడీ అందులో 8 మైనస్ పోతుంది అనమాట. 8 మైనస్ పోతే మనకి పై బాడీకి 8 అనేది మనకు వచ్చింది కదా. 8లో నుంచి 22లో నుంచి 8 తీసేస్తే మనకి 14 అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు 14 కావాలి మనకి లంగా పీసు. అయితే మనకు వచ్చేసి 22.5 ఉంది కదా. ఇప్పుడు 22లో నుంచి మనకు 14 కావాలి. మైనస్ చేసి మనం ఇక్కడ చిన్నగా పట్టి అనేది వేసుకుందాం. 22లో నుంచి మనకి -8 చేయాలి. 8 చేస్తే మనకి ఎంత వస్తుంది, 14 అనేది వస్తుంది అనమాట. 8 అంటే మనకి ఇక్కడ 4 ఇంచెస్, 4ని డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి మనకి ఇలా 4 డబల్ ఫోల్డ్లో ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ ఈ పట్టి మీద అనేది మనము స్టిచ్ వేసుకుందాం. ఇంకా చేసుకుంటూ నిదానంగా కుట్టాలి, ఎందుకంటే అటు ఇటుగా అయితే ఇది పట్టులుంగ కాబట్టి ఖరాబ్ అవుతుంది. ఇలా వేసుకోవాలి. చూడండి మనకి ఇలా నీట్గా వస్తుంది. ఒకసారి దీన్ని ఇలా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేస్తే మనకి డైరెక్ట్గా అటాచ్డ్గా వచ్చినట్టు ఉంటుంది. మొత్తము మిడిల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మనం ఇలా ఆఫ్ చేసుకొని మనము బాడీ పార్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. మిడిల్లో చిన్నగా టక్స్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఫ్రిల్స్ కూడా సమానంగా రావాలి కాబట్టి మిడిల్ పాయింట్ వరకు సగానికి సగం వచ్చేలా చూసుకోవాలన్నమాట. మనకి ఎక్స్ట్రా కట్ చేసిన అప్పటి నుంచి కంటిన్యూ 1.5 వరకు మనము క్లాత్ వదిలేసి మిగతా నుంచి మనము ఫ్రిల్స్ అనేది స్టార్ట్ చేద్దాం.
ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనము చెక్ చేసుకోవాలన్నమాట, మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది. ఇక్కడ నుంచి ఇలా 11 ఇంచులు. ఓకే చూడండి, మనకైతే ఫ్రిల్స్ ఇలా చిన్న చిన్న పెట్టుకున్నాము. ఇది వచ్చేసి మనకి మీటర్ క్లాత్ కూడా లేదు, అందుకని చెప్పేసి ఫ్రిల్స్ అనేటివి చిన్న చిన్నగా పెట్టాను అనమాట. ఇప్పుడు డైరెక్ట్ మనము దీనికి జాయింట్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ అన్నమాట. ఇది రైట్ సైడ్ మనకి లుంగ ఉందా, ఈ లుంగ రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ మీద పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి మనకి స్టిచ్ వేసుకోవాలి, ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి చూడండి ఇలా వచ్చేస్తుంది. సేమ్ బ్యాక్ సైడ్ కూడా అలానే రైట్ సైడ్ పెట్టేసి రైట్ సైడ్ రైట్ సైడ్ మీద పెట్టేసి రాంగ్ సైడ్ మన వైపు ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, మనము ఇది లైనింగ్ తీసుకున్నాం కదా, లైనింగ్ కూడా మనకు 14.5 ఉంది కదా, ఇది 16 ఉంది. 16 అంటే మనం 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ అనేది మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ఈ ఫ్యాబ్రిక్ ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచు పైకున్నా పర్వాలేదు కాబట్టి ఇది ఒక 2.5 ఇంచ్ అనేది మనము ఫోల్డ్ చేసుకుందాం. 2 ఇంచెస్ అనేది మనము ఫోల్డ్ చేసుకున్నాం. ఫోల్డ్ చేసుకున్న తర్వాత హైట్ చెక్ చేసుకుందాం మనం ఒకసారి. చూసారా, 13.75 ఇంచ్ అంటే ఈడ హాఫ్ ఇంచ్ పోతే మనకి 13.75 ఇంచ్, 13.25 ఇంచ్ అనేది వస్తుంది. కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు తీసుకొని ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు మనం దీని నుంచి ఇలా పెట్టేసి ఇక్కడ డైరెక్ట్గా ఫ్రిల్స్ అనేది పెట్టుకుందాం అనమాట. ఇలా ఫ్రాక్ అనేది ఇలా తీసేసాం కదా. చూడండి, మనకి ఇక్కడ పట్టు అంచు కన్నా ఇది మనకి లైనింగ్ అనేది పైకి ఉంది. మనం ఈ లోపల ఉంది కచ్చురు అనేది పాపకి తగలకుండా నీట్గా అనేది ఇలా ఉంది చూడండి. ఎక్కడైనా అసలుకి మనకి పోగులు లేకుండా వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఫ్రంట్ కూడా ఇలానే చేసుకుందాం. ఓకే, ఇది క్రేప్ కూడా మనం వేయాలి, ఎందుకంటే చిన్నపిల్ల కదా, కొంచెం బొద్దుగా అనిపించడానికని. ఇది వచ్చేసి 13 తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ పైకి వెళ్తే కాబట్టి 12.5 అనేది వస్తుంది అనమాట. సేమ్ కాటన్ లైనింగ్ ఉంది కదా, ఈ కాటన్ లైనింగ్ మీద నుంచి మనము పెట్టాలన్నమాట. అంటే ఇది మిడిల్లోకి వెళ్తుంది, కాటన్ అనేది అమ్మాయికి టచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకు ఫస్ట్ వేసాం కదా ఇది లైనింగ్, ఇది క్రేపు మిడిల్లోకి వెళ్ళిపోతుంది, ఇది కాటన్ పాప బాడీకి టచ్ అవుతుంది అనమాట. ఇది వచ్చి ఒరిజినల్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఒరిజినల్ క్రేపు అండ్ ఇది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తుందా? ఇలా కనిపించకుండా నీట్గా వేయాలన్నమాట. ఇప్పుడు ఇలా ఈ రెండు పట్టుకొని మనకి ఇక్కడ కింద నుంచి కింద వరకు ఒకేసారి వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనము సేమ్ తీసుకున్నాం అనమాట. Linings, 2 linings main fabric same తీసుకున్నాం. సేమ్ తీసుకోకపోతే అలా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి నేనైతే సేమ్ తీసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ నుంచి ఈ చివరి వరకు మనం ఈవెన్గా ఉంది కాబట్టి ఒకటే స్టిచ్ వేసేసుకుందాం. ఎందుకంటే అన్ని లైనింగ్స్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం సేమ్ కొలతలతో తీసుకున్నాను కాబట్టి ఒకేసారి స్టిచ్ వేసుకుందాం. ఇలా కింద వరకు స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కుట్టేసిన తర్వాత మనకి ఇది పిల్లలకు కనబడకుండా తగలకుండా ఉండడానికి ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా లోపలికి మడుచుకోవాలన్నమాట. రెండో వైపు కూడా మనం ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి కరెక్ట్గా మెజర్మెంట్ వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నడుము లూజు ఇక్కడ ఇక్కడ చూసారా, కరెక్ట్గా 11 ఇంచెస్ అనేది మనకి వచ్చేసింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తిప్పి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, క్యూట్ బేబీకి ఎంత బాగా వచ్చిందో చిన్న ఫ్రాక్, సారీ లంగా, దీనిపై జాకెట్ కూడా నేను కుడతాను అనమాట. ఎలా ఉందో చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.